హలో అండి, మళ్ళీ ఇంకొక మంచి ప్రోడక్ట్ తోటి అయితే ఈ వీడియో స్టార్ట్ చేద్దాం. ముందుగా ఇది ఓపెన్ చేసేద్దాము. నాకు అసలు ఫుల్ అబ్బా ఎప్పుడెప్పుడు ఓపెన్ చేద్దామా, ఎప్పుడెప్పుడు కవర్లు తీద్దామా అని మస్తు ప్రాణమంతా దీని మీదనే ఉంది. అంటే ఏదన్నా కొంటే ఇక అంతే. మళ్ళీ ఆఫ్లైన్ అయితే మనం వెళ్ళి చూసి ప్రోడక్ట్ ఇట్లా టచ్ చేసి చూస్తాం కదా, తెలుస్తుంది. ఇంకా ఆన్లైన్ కాబట్టి అది ఎప్పుడు వస్తుందా, ఎట్లా వచ్చింది అని చెప్పేసి ఇంకా వెయిట్ చేయాలి ఆశతోటి. సో ఇట్లా మంచిగా నీట్గా వచ్చింది ప్యాకింగ్ కూడా, చూపిస్తా ఆగండి. ఇది ఓపెన్ చేసినాకనే చెప్తా ఏం తీసుకున్నా అని. అబ్బా బందా వస్తు పెట్టిర్రు అసలు ఈ పెట్టుడేమో కానీ. ఏదో గాజు ముక్కని భద్రంగా భద్రపరిచినట్టు భద్రపరిచిర్రు టేప్ తోటి. ప్యాకింగ్ అయితే బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఏంటో చెప్పుకోండి, యూట్యూబ్ సిల్వర్ ప్లే బటన్ వచ్చింది. నేను స్టెయిన్లెస్ స్టీల్లో వెజిటేబుల్ కట్టర్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, బంద వస్తుంది, బండకేసి పంపిన గట్టిగా ఆగుతుంది. ఇక్కడ ఒక స్టిక్కర్ వచ్చింది, కానీ ఇంకా ఇప్పుడు స్టిక్కర్ తీయను, తర్వాత వాడేటప్పుడు తీసి అప్పుడు కట్ చేస్తా. ఇప్పుడైతే జస్ట్ ఇట్లనే చూసేయండి. కంప్లీట్గా స్టిక్కర్ వచ్చింది ఇటు సైడ్కి. అండ్ ఇట్లా అంటే ఇప్పుడు మనకి కూరగాయలు కట్ చేయడానికి ఎవరైనా సరే ఈ వెజిటేబుల్ కట్టర్స్ లేకుండా ఉండలేరు కదా ప్రతి ఒక్కరు. కాకపోతే ఏంటంటే స్టీల్ కాకుండా ప్లాస్టిక్ వాడుతున్నాము. అంటే ప్లాస్టిక్ ఎక్కువ యూజ్ చేస్తే ఇప్పటికే అన్ని రోగాలు బాగా పెరిగిపోతున్నాయి. మనము బయట తినే ఫుడ్ తోటి కాకుండా ప్లాస్టిక్ ఐటమ్స్లల్లో మనం వెజిటేబుల్స్ కట్ చేసినప్పుడు కొంచెం కొంచెం ప్లాస్టిక్ కదా అది తెగుతుంది. అంటే ఇట్లా చాకులు అనేటివి కొంచెం ఇట్లా రంపం లాంటి చాకులతోటి కట్ చేస్తాం చూడండి, ఇంకా అట్లా కొంచెం కొంచెం ఇట్లా ప్లాస్టిక్ పార్టికులర్స్ అనేటివి మన వెజిటేబుల్స్లో కలుస్తాయి అన్నట్టు. సో అది ఇంకా హెల్త్కి మంచిది కాదు కదా. మనం తినేదే బయట ఫుడ్ తింటాము, మనం తినేదే అన్ని కల్తీ ఫుడ్. ఇక తెలిసి తెలిసి ప్రతిరోజు చేసుకునే కూరగాయల దగ్గర కూడా ఎందుకు అని చెప్పేసి కొంచెం కాస్ట్ ఎక్కువైనా సరే పర్లేదు అని చెప్పేసి నేనైతే ఈ స్టెయిన్లెస్ స్టీల్ అయితే తీసుకున్నాను అనమాట. మంచిగా ఉంది, బందోబస్తుగా గట్టిగా ఉంది. సో క్వాలిటీ కూడా బాగుంది ఫ్రెండ్స్.
సో మనం ఇట్లా కట్ చేసినప్పుడు ఏముంది అంటే మనము ప్లేట్లలో కానీ నార్మల్గా ఎట్లా ఉంటుంది అట్లనే ఉంటుంది ఈ ప్రోడక్ట్. సో చూస్తున్నారు కదా, ఇది నాకు జస్ట్ 330 అంతే పడింది. సో అంటే 330 మనకి ఎక్కువనే, బయట ప్లాస్టిక్ అయితే 100 రూపీస్కి అట్లా వస్తాయి. కానీ సో హెల్త్ కంటే ఒక్కొక్కసారి ఏది ఎక్కువ కాదు కదా, అందుకే. సో ఇది ఇట్లా అయితే తీసుకున్న, క్వాలిటీ బాగుంది ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా కావాలి అంటే తీసుకోండి, ఎట్లాంటి డౌట్స్ లేకుండా తీసుకోండి. చాలా అంటే చాలా బాగుంది. అండ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, మంచి మంచి వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేస్తాను. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీకి ఎవరికైనా కావాలి అంటే లింక్స్ కూడా ప్రొవైడ్ చేస్తా, షేర్ చేయండి. అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా పోస్ట్ చేస్తున్నా, kattaShyamala అని ఉంటుంది ఇన్స్టాగ్రామ్ అకౌంట్, ఫాలో చేయండి. సో మీకు అక్కడ అయినా సరే యూట్యూబ్లో అయినా సరే లింక్స్ కావాలంటే కామెంట్ చేయండి, నేను ప్రొవైడ్ చేస్తాను, ఓకేనా? అండ్ ఉంటున్నాను. ఇంకా మీరైతే డెఫినెట్గా అసలు మన ఇంట్లో కిచెన్లో ఉండాలి ఈ ప్రోడక్ట్, అంత మంచిగా ఉంది. సో తీసేసుకోండి, ఓకేనా? Thank you.